హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బోడ కాకరకాయ పులుసు చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మేమైతే వీటిని బోడ కాకరకాయలు అంటాం ఫ్రెండ్స్. మీరేమంటారో కామెంట్ చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇవి సీజన్లో మాత్రమే దొరుకుతాయి కదా ఫ్రెండ్స్. ఏవైనా కూడా సీజనల్ ఫ్రూట్స్ కానీ సీజనల్ వెజిటబుల్స్ కానీ ఖచ్చితంగా సీజన్లో వచ్చినప్పుడు తప్పకుండా తినాలి ఫ్రెండ్స్. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, ఎన్నో పోషకాలు ఉంటాయి సీజనల్ ఫ్రూట్స్లో, వెజిటేబుల్స్లో ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ ఖచ్చితంగా అవి సీజన్లో వచ్చినప్పుడు మనం తప్పకుండా తినాలి. ఫస్ట్ వీటిని ఉడికించుకోవాలండి. బోడ కాకరకాయలని ఉడికించుకొని జస్ట్ ఇలా పైన ఇలా క్లీన్ చేసుకోవాలి. లైట్గా స్మాష్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా క్లీన్ చేసుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కాడలు తుంచేసుకొని చక్కగా నీట్గా మరొకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వెల్లుల్లి రెబ్బలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను ఫ్రెండ్స్. పులుసు కర్రీస్లోకి ఏ పులుసు కూర అయినా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వనివ్వకూడదు, ఫ్లేవర్ మనకి మిస్ అయిపోతాం మనము. కొద్దిగా ఫ్రై అవ్వగానే పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, బోడ కాకరకాయలు, అవి వేసేసుకొని చక్కగా ఆయిల్లో కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. వీటిని కట్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి మనం కలుపుతుంటే కొద్దిగా స్మాష్ అయిపోతాయి. పులుసులో మరుగుతుంటే కూడా అవి స్మూత్గా అయిపోతాయి. మూత పెట్టి కాసేపు ఆయిల్లో అలా ఫ్రై అవ్వనివ్వాలి ఉడికించుకున్న బోడ కాకరకాయలని. తర్వాత మూత తీసుకొని ఇప్పుడు అందులో తగినంత కారం వేసేసుకొని చక్కగా కారం కూడా ఆయిల్లో ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. కారం వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపులో ఇలా ఆయిల్లో కారం కూడా ఫ్రై అయితేనే మనకి మంచి రుచి వస్తుందండి పులుసు కూర ఏదైనా కూడా.
కారం కానీ ఉప్పు కానీ, ఉప్పు కూడా వేసుకోవచ్చు, లేదంటే పులుసు మరుగుతున్నప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కారం కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని చక్కగా బాగా మరిగించుకోవాలి. పులుసు మరుగుతుండగా అందులోకి జీలకర్ర మెంతుల పొడి వేసేసానండి. నేను ప్రతి వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి పులుసు మరిగేటప్పుడు వేయడం వల్ల మంచి రుచి, కమ్మటి సువాసన వస్తుంది. కరివేపాకు కూడా అంతే ఫ్రెండ్స్, పులుసు మరిగేటప్పుడు వేయాలి. వేసుకొని మరి కాసేపు మరిగించుకోవాలి. అంతే అండి. జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, కరివేపాకు ఇవి వేసుకొని మరొక 5 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత చూడండి, పులుసు బాగా చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు, మీడియంగా ఉంటేనే రుచి బాగుంటుందండి. మరీ చిక్కగా ఉన్నా కూడా పుల్లగా అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, thank you, bye.